ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, pensioners కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఉద్యోగులకు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ప్రభుత్వ ఉద్యోగులకి రెండు ప్రధాన అంశాలు రావడమే జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ క్యాబినెట్ కార్యదర్శికి లేఖ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా ఓపీఎస్పై కీలక నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగ pensioners కి రావాల్సిన బకాయిలకు సంబంధించి మనకి లేఖలో ప్రధానంగా చెప్పడమే జరిగింది. దీనిపై కూడా నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. గత రెండేళ్లుగా ఎదురు చూస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకి రద్దుకు సంబంధించి ఒక తాజా అప్డేట్ చూస్తున్నాం. ఆదాయ పన్ను చెల్లింపుదారులు పాత పన్ను విధానంలో పరిమితిని ప్రస్తుతం ఉన్న 3 లక్షల రూపాయల నుంచి పెంచాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. దీనిపై మనకి ఆర్థిక మంత్రి కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్ చూస్తున్నాం. చాలామంది ఉద్యోగులు అయితే దీనికి సంబంధించి వెయిట్ చేస్తూ ఉన్నారు. 2023 ఏప్రిల్ 1 నుంచి మనకి కొత్తగా అమల్లోకి అయితే రావడమే జరిగింది ఈ యొక్క పన్ను పరిమితికి సంబంధించి. ఇప్పుడు దాన్ని రద్దు చేసి, ముఖ్యంగా పాత పన్ను విధానం రద్దు చేసి కొత్త పన్ను విధానం అయితే అమల్లోకి రాబోతుందని చెప్పి విశ్వసనీయ సమాచారం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day to all.